కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీరు మాదాపూర్లో నివాసం ఉంటున్నారా? హైటెక్ సిటీలోని ఆఫీస్లో కూర్చొని హైజీనిక్ వాటర్ తాగుతున్నాము అనుకుంటున్నారా? కొండాపూర్కి సరఫరా అయ్యే వాటర్ కొబ్బరి నీళ్లు అని కాన్ఫిడెంట్ గా చెప్పుకుంటున్నారా? బోరుబండలో ఉంటూ బిందెల కొద్దీ బోర్ వాటర్ లాగిస్తున్నారా? అయితే మీరు నీళ్లలో కాదు, ఏకంగా వాటర్ ట్యాంకర్లోనే కాలేసినట్టే. మీరు తాగుతున్నది వాటర్ కాదండోయ్, పక్కా విషం, కాలకూట విషం. నమ్మట్లేదా? ఆధారాలతో సహా చూపిస్తా. మీరు ఇప్పటి వరకు డెడ్ సీల్నే చూసుంటారు, కానీ మీకు ఇప్పుడు డెడ్ లేక్ చూపిస్తా.
ఎస్, మాదాపూర్లోని ఈ సున్నం చెరువే ఇప్పుడు ప్రజల ప్రాణాలకు కన్నం వేస్తోంది. మహానగరంలోని ఆరు చెరువుల పునరుజ్జీవనం కోసం కృషి చేస్తున్న హైడ్రా మొదటి దశలో భాగంగా మాదాపూర్లోని సున్నం చెరువుపై దృష్టి సారించగా విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. ఆ ప్రాంతంలోని భూగర్భ జలాలు అత్యంత ప్రమాదకర స్థాయిలో ఉన్నట్లు హైడ్రా షాకింగ్ విషయాలు వెల్లడించింది. సున్నం చెరువులో భూగర్భ జలాలు ఎంతటి ప్రమాదకర స్థాయిలో ఉన్నాయో అనే అంశాన్ని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా హైడ్రా పరీక్షించింది. దీంతో ఈ వాటర్లో సీసం, కాడ్మియం, నికెల్ లోహాల మోతాదులు ఓ రేంజ్లో ఉన్నట్లు తేటతెల్లమైంది. సున్నం చెరువు నీళ్లు మామూలు విషయం కాదు, కాలకూట విషమని తేల్చారు అధికారులు. ఈ నీళ్లలో పన్నెండు రెట్లు అధికంగా సీసం ఉన్నట్లు తేల్చారు. అంతర్జాతీయ ప్రమాణాల ప్రకారం ఒక లీటరు నీటిలో సున్నా పాయింట్ సున్నా ఒకటి మిల్లీగ్రాముల సీసం వరకు ఉంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ సున్నం చెరువు చుట్టూ ఉన్న బోరు నీటిలో సున్నా పాయింట్ సున్నా ఏడు మూడు నుంచి సున్నా పాయింట్ ఒకటి రెండు రెండు ఉన్నట్టు పీసీబీ గుర్తించింది. దీని ప్రభావం పిల్లల మెదడు చురుకుదనంపై పడుతుంది, జ్ఞాపక శక్తిని తగ్గిస్తుంది, రక్తహీనతకు కారణమవ్వడమే కాదు, బాల్యం, యవ్వన దశలోనే కిడ్నీలపై ఎఫెక్ట్ అవుతుందంటున్నారు డాక్టర్లు. కాడ్మియం కూడా మోతాదుకు మించి ఉంది. కాడ్మియం సున్నా పాయింట్ సున్నా సున్నా మూడు వరకు అయితే పర్వాలేదు, కానీ ఇక్కడి బోర్ వాటర్లో సున్నా పాయింట్ సున్నా సున్నా ఏడు నుంచి సున్నా పాయింట్ సున్నా ఒకటి సున్నా ఉన్నట్టు వెల్లడైంది. అంటే రెండు నుంచి మూడు రెట్లు అధికంగా ఉంది. దీని ప్రభావం మూత్రపిండాలపై పడుతుంది, క్యాన్సర్ వ్యాధికి కూడా కారణమవుతుంది. ఇటు నికేల్ కూడా రెండు రెట్లు అధికంగా ఉన్నట్లు తేల్చారు అధికారులు. దీనివల్ల చర్మ సంబంధిత వ్యాధులతో పాటు కాలేయం దెబ్బతింటుంది, తద్వారా మూత్రపిండాల మీద ఎఫెక్ట్ పడుతుంది. మరి నీళ్లను మరగబెట్టైనా తాగొచ్చా అనంటే నో యూజ్ అంటున్నారు వైద్యులు. నాలుగైదు సార్లు మరగబెట్టినా ఫలితం ఉండకపోగా ప్రాణాలకు మరింత హాని అంటున్నారు. ఇందులో సూక్ష్మక్రిములు నశించినా సీసం, కాడ్మియం, నికెల్ వంటి లోహాలు కరగకపోవడంతో ప్రాణాలకే ముప్పని హెచ్చరిస్తున్నారు. సో సున్నం చెరువు వెరీ డేంజర్ అన్నది తేటతెల్లమైంది. బొట్టు బొట్టులోనూ దాగున్న విషం మట్టు పెట్టడం ఖాయమనే విషయం తేలిపోయింది. కాబట్టి మనం ఏ నీళ్లు తాగుతున్నాం, ఎక్కడి నీళ్లు వాడుతున్నాం అనే విషయంలో వెరీ కేర్ఫుల్ గా ఉండాల్సిందే.